నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని శాంతియుత సమావేశాన్ని నిర్వహించారు డిఎస్పి మెడిచిల్లో తూప్రన్లు గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పీస్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు తూప్రా డిఎస్పి వెంకటరెడ్డి ఈ యొక్క కార్యక్రమంలో అధికారులు మున్సిపల్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్లు అన్ని సంఘాల నాయకులు యువకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా శాంతియుతంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని సూచించారు గణేష్త్సవాలు నిర్వహిస్తున్నాం అదేవిధంగా మన పోలీసు వాళ్ళు ఇస్తున్నటువంటి సూచనలను వారి యొక్క సహకారం తీసుకుంటూ వారికి సహకరిస్తూ మిగతా డిపార్ట్మెంట్ అందరికీ కూడా సహకరిస్తూ ఎలక్సిటీ వారికి సహకరిస్తూ అందరం కూడా ఏర్పాట్ల మంచిగా ఇస్తున్నాం అదేవిధంగా మనకు మన ప్రభుత్వం గణేష్ మండపాలందరికీ కూడా ఉన్న కరెంటు ఇస్తుంది దాన్ని అందరూ వినియోగించుకోవాలి అదేవిధంగా అదేవిధంగా విద్యుత్ విషయంలో ఖచ్చితంగా అందరూ జాగ్రత్త వహించాలి ఎందుకంటే తెలిసింది ఎలాంటి కనెక్షన్స్ ఇవ్వడం అలాంటి చేయరు చెక్కిషన్తోనే చేయించుకోవాలి ప్రతి దగ్గర మనము భక్తి శ్రద్ధ నిర్వహిస్తూ ప్రతి నాకు అలర్ట్నెస్ ఉంటూ నిర్వహించుకోవాలి కేర్లెస్గా ఉండకూడదు ప్రతి విషయంలో పెద్దలు <Rudather> ఓన్లీ ప్రికాషన్స్ గురించి ఏమేల జరగకూడదు మన ఇంత పెద్ద బండలు జరుపుకోవచ్చు ఏదో చిన్న చిన్న వీలైన కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి అన్ని ఆస్పెక్ట్లలో మీరు దాన్ని జాగ్రత్తగా మనపం ఏర్పాటు చేయాలి పబ్లిక్ ఇబ్బంది కలవకుండా నేను పబ్లిక్ ఇబ్బంది కలగకూడదు రోజు రోడ్డు పూర్తి ప్లాక్ అయితే మనమే చేసుకోవడం చేయకూడదు

ಮನ ಪಂದೇದಾಗಿ ಅಭಿಕ್ತಿ ಎಲ್ಲೂಕು ಇಬ್ಬರು ಕಲಿಸಿ ಪದೇ ಅದು ಮನೆ ನಿನ್ನ ಟೈಮೇ